ముఖ్యమంత్రి గారు మరి తాను ఆర్థికపరమైనటువంటి చాలా పరిస్థితులు బాగలేక తానేదో టెన్షన్లో ఉండి అలా మాట్లాడినట్లు మా అనుభవరీత్యా చెప్తా ఉన్నాం. కానీ రేవంత్ రెడ్డిగా కాకుండా తాను ఒక ఇంత పెద్ద బంగారు తెలంగాణ అనేటువంటి ఈ తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా వారు మొదటి నుంచి కూడా రాష్ట్రాల పునర్విభజన జరిగిన తర్వాత మరి ఆనాటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కానీ మరి ఈనాటి తెలంగాణ రాష్ట్రంలో కానీ ఏనాడైనా కానీ ప్రభుత్వాలు గౌరవ నీలం సంజీవరెడ్డి గారి నుంచి మొదలుపెట్టుకొని మరి నిన్న మొన్నటి కేసీఆర్ వరకు కూడా ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షనర్ల సమస్యల పట్ల నిర్లక్ష్యం వైఖరి కానీ, అదేవిధంగా మరి పెన్షనర్లను కానీ ఉపాధ్యాయులను ఉద్యోగులను కూడా మరి వారి సమస్యల పట్ల మరి సరైనటువంటి అవగాహనతో లేనప్పుడు ప్రభుత్వాలను మార్చినటువంటి సత్తా మరి ఈ యొక్క పెన్షనర్లకు కానీ ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక ఐక్య కార్యాచరణ సమితికి ఉంది. మరి నిన్న మొన్న కూడా మనం చూడడం జరిగింది, 10 సంవత్సరాలు బంగారు తెలంగాణ అని ఆశ పెట్టినటువంటి ముఖ్యమంత్రిని మరి ఉద్యోగులను పట్టించుకోకుండా ఉద్యోగులు ఒక చక్రానికి ఒక రథానికి ఉద్యోగులు ఒక చక్రమైతే మిగతా రాజకీయ పక్షాలు కానివ్వండి మరి బీఆర్ఎస్ పార్టీ ఒక చక్రంగా తెలంగాణను సాధించిన దాంట్లో మరి ముఖ్యంగా తెలుసు మా నాయకులందరూ మేమందరం కూడా గ్రామీణ స్థాయి నుంచి ప్రజల్ని సోయికి తీసుకొచ్చి తెలంగాణ రాష్ట్రం తెచ్చిన తర్వాత ఉద్యోగుల కాలుకు ముళ్ళు గుచ్చితే పంటితో తీస్తానన్నటువంటి ముఖ్యమంత్రి మోసం చేసినందుకు 10 సంవత్సరాల పాలన కూడా ఇంటికి పంపించినటువంటి చరిత్ర. వాళ్ళ పార్టీ కార్యకర్తలు ఎంతైతే పనిచేస్తారో ఉదయం లేచి నుంచి వాకింగ్ నుంచి మొదలుపెట్టుకొని టీ కొట్టుకాడ నుంచి మొదలుపెట్టుకొని భోజనాలు చేసే దగ్గర, టిఫిన్ చేసే దగ్గర, లైబ్రరీ దగ్గర ఎక్కడైనా కానీ ప్రజలకు వారు చేస్తున్నటువంటి మరి వారి యొక్క చేష్టలను ప్రజలను సోయికి తీసుకొచ్చేటువంటి సత్తా, దమ్ము, ధైర్యము, జ్ఞానము, అనుభవం ఉన్నటువంటి వాళ్ళం మేము సీనియర్ సిటిజన్ పెన్షనర్లకు. కాబట్టి మరి ఈనాడు కూడా ఈ గౌరవ ముఖ్యమంత్రి గారిని ఒకటే కోరుతూ ఉన్నాము, మరి నువ్వు ఈ సమాజంలో ఉన్నటువంటి 4 కోట్ల తెలంగాణ ప్రజల్లో మేము కూడా భాగమే, మా కుటుంబ సభ్యులు కూడా భాగమే, మమ్మల్ని కూడా కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత, మా యొక్క భద్రత కానీ ఆరోగ్యరీత్యా అన్ని విషయాలు చూడవలసినటువంటి బాధ్యత ముఖ్యమంత్రిగా, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా మీకు ఉంది. మరి అటు మరి మీరు రైతు బంధు ఇస్తూ ఇంకేదో షాదీ ముబారక్ ఇవన్నీ ఇస్తున్నావు, అవి ఎట్లాగిస్తున్నావో మాకు కూడా రావాల్సినటువంటి హక్కు పరంగా రాజ్యాంగ పరంగా మాకు రావాల్సినటువంటి మరి మా డిఎల్ కానీ మా పిఆర్సీ కానీ తదితర ఇవ్వమంటున్నాం. మేము ఏం గొంతమ్మ కోరిక కోరడం లేదు, రాజ్యాంగబద్ధంగా మాకు రావాల్సిన వాటినే కోరుతున్నాం. ముఖ్యంగా పెన్షనర్లకు ఈహెచ్ఎస్ మా వంతు షేర్ కూడా పెట్టడం మేము కూడా రెడీ ఉన్నాం.